నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. భద్రాచలంలో ఉత్తర ద్వార దర్శనానికి వేల సంఖ్యలో పాల్గొన్న భక్తులు, వేకువజామున స్వామివారి వేదమంత్ర పూజలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో కొలువు తీరిన శ్రీ సీతారామచంద్ర స్వామి ముక్కోటి ఏకాదశి ఉత్సవాల్లో భాగంగా ఉత్తర ద్వార దర్శనం ద్వారా స్వామివారిని భక్తులు కనులారా తిలకించారు. తెల్లవారుజామున వేద మంత్రోచ్చారణతో, ధూపదీప నైవేద్యాలతో ఈ వేడుక అంగరంగ వైభవంగా జరిగింది. ఉత్తర ద్వార దర్శనంలో స్వామివారిని తిలకించేందుకు భక్తులు వేల సంఖ్యలో మిథులా స్టేడియం చేరుకొని ఈ ఉత్తర ద్వార దర్శనం కార్యక్రమంలో పాల్గొన్నారు. Reporting, SR7 TV news, Telangana state incharge.
భయ్యా భయ్యా, హలో భయ్యా, బ్రదర్.
శుభమాన శిరోమణయే నమః.
ఓం శ్రీరామాయ నమః.
సంభూత దివ్యచందన చర్చితాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
మందరాధార కమఠాకార కారణ విగ్రహాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
మాయా సమావేశితాండ కోటి గణేశ్వరాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
రామరేది సంజప్యమాన మౌని భక్తారం వందే నారాయణం ప్రభుం విశ్వక్సేనం తథాతార్క్ష్యం భరద్వాజం కపింజలం వసిష్ఠాదిమునీం వందే పాంచ సౌందర్య కరుణాపాంగవీక్షణాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
దూర్వాదలశ్యామశృంగారాగార విగ్రహాయ నమః. ఓం నరకాసురదోర్దండ సంజప్యమానమౌనీశ్వర ప్రియాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
మహత్సగుణరూపైక వ్యక్తీకృత నిజాకృతయే నమః.
ఓం శ్రీరామాయ.